మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చక్కని మాట ఈ కీర్తనలో మనం చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే వారి వారి అతిక్రమాలకి పరిహారము నొందుతారో, వారి పాపమునికి కదా ప్రాయశ్చిత్తము నొందుతారో వారు ధన్యులంట. మనలో చాలామందికి కదా ప్రియమైన దేవుని బిడ్డలారా పరిహారము ప్రాయశ్చిత్తము అంటే ఏంటో తెలీదు. అంటే ఏంటో తెలియదు. ఎందుకు తెలియదు అంటే ముందు మనకి అసలు అతిక్రమం అంటే ఏందో తెలియదు. అతిక్రమం అంటే ఏందో తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతిక్రమం అనగా ఏంటి? అతిక్రమం అంటే ఏంటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది కదా ఈ యొక్క అనుమానం ఉంటుంది, అసలు పాపం అంటే ఏంటి, పాపం అంటే ఏంటి, అతిక్రమం అంటే ఏంటి, అతిక్రమం అంటే ఏంటి? అప్పుడప్పుడు కొన్ని సాక్ష్యాలు వింటా ఉంటాం. అదిగో నేను ఒక 10 మందిని చంపి కదా జైలుకి వెళ్ళి కదా మారి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాను, అది అతిక్రమం అనుకుంటాం మనం చాలామంది. చంపటము అతిక్రమం, లేకపోతే కదా నేను కోట్లు కోట్ల రూపాయలు కదా దొంగతనం చేశాను, అది అతిక్రమం అనుకుంటాం, అది అతిక్రమం అనుకుంటాం. లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కుటుంబాలు నేను నాశనం చేశానని చెబితే కదా అది అతిక్రమం అనుకుంటాం, అది అతిక్రమం అని అనుకుంటాం. కానీ మనలో చాలామంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనం చేసిన తప్పులేంది అని మనం ఆలోచించుకుంటా ఉంటే కదా ఏ చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి బయటకు, చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఏమొస్తాయి? భర్తతో చిన్న అబద్ధం ఆడాను, లేకపోతే కదా సినిమా చూశాను, లేకపోతే సీరియల్ చూశాను, లేకపోతే కదా అబద్ధం ఆడాను, అబద్ధము ఆడాను, లేకపోతే అబద్ధ సాక్ష్యం చెప్పాను, అబద్ధ సాక్ష్యము చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా కదా మనకి అతిక్రమముల్లా కనపడవు. ఎలా కనపడవు చెప్పండి? అతిక్రమముల్లా కనపడవు. ఇదిగో ఏదో పాపములా కనపడదు, పాపములాగా కనపడదు. క్రైస్తవుడు కదా చిన్న చిన్న విషయాలే ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న చిన్న తప్పిదాలే, చిన్న చిన్న తప్పిదాలే కదా చాలా వరకు క్రైస్తవులు చేసేది, చాలా వరకు క్రైస్తవులు చేసేది ప్రియమైన దేవుని బిడ్డలు. అందుకే చాలామందికి పరిహారం యొక్క అర్థం తెలియదు. ఎందుకంటే అతిక్రమం యొక్క ప్రియమైన దేవుని బిడ్డలారా నిజ అర్థం తెలియదు మనకి, నిజ అర్థము తెలియదు. దేవుడికి విరోధముగా ఏ పని చేసినా, చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, గోరంత కానివ్వండి, కొండంత కానివ్వండి, అది దేవుని దృష్టిలో అతిక్రమమే. దేవుని మనం పడదామా? హల్లెలూయా. ఏదైనా సరే, ఏదైనా సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా ప్రభు దృష్టిలో ప్రభువుకి విరోధముగా చేసిన ఎడల, చాలా జాగ్రత్తగా వినండి, ప్రభువుకి విరోధముగా చేసిన ఎడల అది అతిక్రమమే, అది అతిక్రమమే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు ఉన్నాడు చూసారా? ఈ బైబిల్ ఈ యొక్క కీర్తన రాసింది దావీదు భక్తుడు. దావీదుకి అతిక్రమం అంటే ఏంటో తెలుసు, తప్పిపోవటం అంటే ఏంటో తెలుసు, తప్పిపోవటం అంటే ఏంటో తెలుసు. తాను చేసిన అతిక్రమానికి కదా తాను పొందిన పరిహారం యొక్క విలువ తెలుసు దావీదుకి. అందుకే రాస్తా ఉన్నాడు కదా, ఇదిగో తన అతిక్రమాలకి పరిహారము నొందినవాడు ధన్యుడు. దావీదుకు తెలుసు అండి, దావీదుకి తెలుసు తను చేసిన పాపం ఏంటి, తను చేసిన దోషం ఏంటి, తను చేసిన ప్రియమైన దేవుని బిడ్డలారా దేవునికి విరోధమైన పని ఏంటి దావీదుకు తెలుసు. తాను చేసిన పని ఏంటి, తాను చేసిన పని ఏంటి, తన అతిక్రమము దావీదుకు తెలిసి ఉన్నది, తన పాపము దావీదుకు తెలిసి ఉన్నది, తన దోషము దావీదుకు తెలిసి ఉన్నది. ఈ పాపానికి వచ్చిన పరిహారం యొక్క విలువ కూడా కదా దావీదునకు తెలిసి ఉందన్నమాట. దేవుని నామం పడదామా? హల్లెలూయా. అందుకే ఈ కీర్తన రాశాడు, ఇదిగో వారి వారి అతిక్రమాల కథ పరిహారము నొందినవాడు ధన్యుడు.